నూతన క‌లెక్ట‌రేట్ ప‌రిశీలించిన మంత్రి త్వ‌ర‌లోనే ప్రారంభిస్తామ‌ని హామీ. శ్రీ‌కాకుళం నిర్మాణంలో ఉన్న ఇంటిగ్రేటెడ్ క‌లెక్ట‌రేట్ భవనాల సముదాయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఎమ్మెల్యేలతో కలిసి శుక్రవారం పరిశీలించారు. అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన కార్యాలయాలన్నీ ఒకే చోట ఉంటే ప్రజలకు అసౌకర్యంగా ఉంటుందని, ఎప్పుడో బ్రిటిష్ కాలం నాడు నిర్మించిన భవనాలు కావడంతో క‌లెక్ట‌రేట్కు ప్రతి ఏడాది మరమ్మతులు చేయాల్సి వస్తుందని, దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని నిర్ణయించామన్నారు. ఏడేళ్ల క్రితం క‌లెక్ట‌రేట్ కాంప్లెక్స్లో నిర్మాణానికి డిజైన్ చేసి సీఎం చంద్రబాబు నాయుడు శంకుస్థాపన కూడా చేశారని తెలిపారు. దాదాపు ఎనభై శాతం పైగా పనులు చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం క‌లెక్ట‌రేట్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. గత ఐదేళ్లలో కనీసం పది శాతం పనులు కూడా పూర్తి చేయలేకపోవడం బాధాకరమన్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు వేగవంతంగా జరిగాయని, చిన్న చిన్న టెక్నికల్ ఇబ్బందులను తొలగించి త్వరలోనే సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. ఈయనతో పాటు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎమ్మెల్యేలు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, నదుకుదీటి ఈశ్వరరావు, జేసీ ఫర్మాన్ అహ్మద్ తదితరులు ఉన్నారు.
మనకి ఆపర్చునిటీస్ ఇంకా ఇంక్రీజ్ చేయాలి sir. Currently employment index in Andhra Pradesh twenty four percent ఉంది సార్. అది కూడా ఇండియాకి చూస్తే thirty four thirteen point four percent ఉంది. సో అదే మనకి ఒక ఒక ప్రాబ్లం ఉంది సార్. అదే మనం స్కిల్స్ ఇస్తూ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మనం ప్రొవైడ్ చేయగలగాలి సార్. గ్లోబల్ కనెక్టివిటీ మన దగ్గర కొంచెం తక్కువ ఉంది సార్. విశాఖపట్నం ఒకటే airport with with good global connectivity sir. అది కూడా ఇంక్రీజ్ చేయడానికి మన దగ్గర అదే ఆ, ఒక ఛాలెంజ్ గా ఉంది సార్. అది మనం ఛాలెంజ్ గా తీసుకొని ముందుగా వెళ్ళాలి సార్. క్లైమేట్ చేంజ్ సార్, దీంట్లో కూడా మన మన శ్రీకాకుళంకి అదే ఇంకా ఇంకా ప్రాబ్లమాటిక్ గా ఉంది sir. Continuous rains, continuous heavy rains, మనకి ఆ, ఆ, ఈ రివర్స్ ఫ్లడింగ్ ప్రాబ్లం, ఇది కాకుండా cyclonic issues from Bay of Bengal, అది కూడా మనకి ఛాలెంజెస్ ఉన్నాయి సార్. నెక్స్ట్ అమ్మా, మనం డిస్కషన్ ఈ రోజు మనం చేయబోతున్నాం sir education and skill development sir. అంటే ఏం ఇనిషియేటివ్స్ మనం తీసుకుంటే మన జిల్లాలో, మన ఆ, మన రాష్ట్రంలో బాగుంటుంది. ఇది కాకుండా మన one not only education and skill development, మనం ఏమేం చేయబోతున్నామో ఆ టెక్నాలజీ, గ్రీన్ టెక్నాలజీ, ఇది కాకుండా అప్రోప్రియేట్ స్కిల్స్, ఆ టైంకి అప్రోప్రియేట్ స్కిల్స్ మన దగ్గర ఉండాలి. అదే అదే ఒకటి డిస్కషన్ పాయింట్ మనం పెట్టొచ్చు. హెల్త్ అండ్ వెల్ బీయింగ్ మీద ఆ, ఆ, మనం డిస్కషన్ చేయాలి sir. Both preventive as well as post health care sir. Post health care కోసం మన దగ్గర పిఎస్సిస్ ఉన్నాయి సార్, అది కూడా మనం స్ట్రెంథన్ చేయాలి. బట్ ప్రివెంటివ్ హెల్త్ కేర్ కింద మనకి లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే పార్క్స్ కానీ, తర్వాత మన రీక్రియేషన్ ఫెసిలిటీస్ కానీ, మంచి సైకిల్ ట్రాక్స్, మంచి వాకింగ్ ట్రాక్స్ చేయాలి. క్లైమేట్ చేంజ్ ఇంపాక్ట్ ఖచ్చితంగా మన మీద ఉంటుంది, బట్ కానీ క్లైమేట్ రెసిస్టెంట్ క్రాప్స్ మనం ఎలా మనం ఆ, మనం చేయొచ్చు, దీని మీద కూడా ఒక డిస్కషన్ ఈ రోజు చేయొచ్చు sir. Community and social development sir. For example sir, అంటే ఓల్డ్ ఏజ్ పాపులేషన్, అలాగే different labelled population, below the poverty line population ఎలా మనం హెల్ప్ చేయొచ్చు, దీని మీద ఒక డిస్కషన్ పెట్టొచ్చు సార్. నెక్స్ట్ అమ్మా, రాష్ట్రం నుంచి సెలెక్ట్ చేయగలిగితే మనం దీని ఈ- ఆ, దీంతో పాటు ఇంకా మనం ఆ, ఎలా మనం ఆ, ఆ, మనం ముందుగా వెళ్ళొచ్చు. అగ్రికల్చర్, ఫిషరీస్, ఈ ఈ రెండు అంశాలు, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ లేకపోతే కోల్డ్ స్టోరేజ్ గోడౌన్స్ మనం చేసుకొని ఇంకా ఎలా ముందుగా వెళ్ళొచ్చు. Second possibility tourism and hospitality ఉంది సార్. మన దగ్గర one ninety three vast coast line ఉంది. కోస్ట్ లైన్ కాకుండా సార్ మన దగ్గర హిల్స్ కూడా ఉన్నాయి సార్. మహేంద్ర తనయ, మహేంద్రగిరి హిల్స్ మనం ముందుగా ప్రయత్నం చేయొచ్చు.
వెనక్కి రమ్మన్నాడు.
మన దగ్గర కంపెనీస్ ఇప్పుడు రావడం జరుగుతుంది సార్. నిన్ననే ఒక పర్సన్ కూడా సార్ నా దగ్గర వచ్చారు, ఒక కాల్ సెంటర్ పెడతారు సార్. మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు గొండుశంకర్ గారు తీసుకువచ్చారు సార్. ఆ, ఆ, అమెరికాలో యాక్చువల్లీ ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది, బట్ కానీ బ్యాక్ అండ్ ఆఫీస్ మొత్తం పీటర్ మంత్రుల నుంచి, సారీ, ఎమ్మెల్యే నుంచి మనం ఆ, తీసుకోవచ్చు. Thank you sir.
జిల్లా కలెక్టర్ గారు, ప్రతి ఒక్కరికి కూడా అవసరం ఇది. విజనే లేకపోతే మనం ఏమీ కూడా చేసుకోలేనటువంటి పరిస్థితి. నేను నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఫస్ట్ ఎమ్మెల్యేగా ఎంపికయ్యాను. అదే సమయంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అప్పుడు నేను చాలా కొత్తవాడిని, అనుభవం కూడా లేదు. ఇరవై ఐదు సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యాం. డే వన్ నుంచి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు టూ జీరో టూ జీరో అని ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసి హైదరాబాద్ ఎలాగుండాలి, ఆంధ్రప్రదేశ్ ఎలాగుండాలి అనేది ఒక బుక్లెట్ రిలీజ్ చేస్తే నాలో నేనే నవ్వుకొని ఇది అమలు జరుగుతుందా, రాయడం ఈజీ, చెప్పడం ఈజీ, అమలు చేయడం చాలా కష్టం అని చెప్పి నాలో నేనే నమ్మినటువంటి పరిస్థితి లేదు. డే వన్ నుంచి ఫాలో అవుతున్నాం. రోజు రోజు గడుస్తుంది, సంవత్సరాలు గడుస్తుంది. ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆ బుక్ కావాలంటే మన దగ్గర ఉంది, ప్రతి ఒక్కరికి ఇవ్వచ్చు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు టూ జీరో టూ జీరో Hyderabad ఏ విధంగా ఉండాలని ఒక విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేశారో ఈ రోజుకి యాజ్ it ఈజ్గా ఆయన ఊహకి ఏదైతే అనుకున్నారో ఆ రకంగా ఈరోజు ఒక నగరాన్ని తయారు చేసి దేశంలోనే ప్రపంచంలోనే ఒక అగ్రగామి నగరంగా హైదరాబాద్ తయారైన విషయాన్ని ఒకసారి నేను గుర్తు చేసుకుంటున్నాను. దానికి కంటిన్యూషన్గా ప్రభుత్వాలు కొనసాగించాయి కాబట్టి మనం దాన్ని సాధించుకోగలిగాం. దురదృష్టవశాత్తు రాష్ట్రం విడిపోయింది, మనకి సపరేట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చింది. కష్టాల్లో మనం రెండు వేల పద్నాలుగులో కొత్త రాష్ట్రం నుంచి పాలన ప్రారంభించినప్పటికి కూడా ఒక నమ్మకం, విశ్వాసం అయితే అందరిలో ఉండేది. ఎందుకంటే ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు మళ్ళీ ఈ కొత్త రాష్ట్రానికి వచ్చారు. ఆయన నాయకత్వంలో కొత్త ఆంధ్రప్రదేశ్ కూడా.
మన ఈ మీటింగ్ లో ఇంకా ఇంకా తీసుకుంటాం సార్. ఇప్పుడు సార్ మీరు మాట్లాడతారు. నేను అందరు అందరితో ఒక మాట్లాడవచ్చు.
డెవలప్మెంట్, ఎంఎస్ఎంఈ ఇవి చాలా ఇంపార్టెంట్ సార్. ఎస్పెషల్లీ ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఈరోజు ఒక ఫార్మాస్యూటికల్ హబ్ ఉంది. డిఫరెంట్ చిన్న చిన్న ఎంఎస్ఎంఈలు కూడా చాలా ఉన్నాయి. వాటన్నిటిలో కూడా ఎంప్లాయ్మెంట్ అయితే మనకి లాస్ట్ గత పది సంవత్సరాల్లో చూసుకుంటే ఎటువంటి ఎంప్లాయ్మెంట్ మనకు కల్పించలేదు వాళ్ళు. అడిగితే నిన్న నేను మనం నేను నేను ఎమ్మెల్యే అయినాక వాళ్ళతో మీటింగ్ పెట్టి అడిగితే, మీ దగ్గర స్కిల్డ్ పర్సన్స్ లేరండి, అందరూ బీఎస్సీ చదివారు కానీ ఎవరు స్కిల్డ్ పర్సన్స్ లేరు, ఎవరికి ఒక ఫార్ములా పేరు చెప్తే రాయటం రాదు, అటువంటి వాళ్ళకి మేము కెమిస్ట్లుగా జాబులు ఇచ్చి మనం కంపెనీలో యాక్సిడెంట్లు అవుతాయి, చాలా ఇబ్బందులు అవుతాయి అని చేత మేము ఇవ్వలేకపోతున్నాం అన్నారు. సో ఈ మధ్య మనం కొన్ని ట్రైనింగ్ సెంటర్లు పెట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసి సుమారు ఈ మూడు నెలల్లోనే ఐదు వందల యాభై ఉద్యోగాలు వేయించాం ఈ మూడు నెలల్లోనే. సో ఇంకా భవిష్యత్తులో వచ్చే ఉద్యోగాలన్నిటి కూడా మనం క్యాప్చర్ చేయాలంటే మొన్న రెడ్డీస్ ల్యాబ్తో ఒక కమిట్మెంట్ అయింది. రెడ్డీస్ వాళ్ళు అయితే ఇంకా చాలా పర్ఫెక్ట్గా చూసుకుంటారు సార్, వాళ్ళు బాగా స్కిల్డ్ పర్సన్స్ కావాలి వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు మీరు ట్రైనింగ్ ఇచ్చి మాకు ఇస్తే తీసుకుంటామన్నారు. వాళ్ళకి ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ మన ఇన్స్టిట్యూట్లోనే ట్రైనింగ్ ఇచ్చి ఒక అరవై ఐదు మందిని బ్యాచ్కి వాళ్ళకి ఎంప్లాయ్ ఎన్నాళ్ళు ఇలా కంటిన్యూ చేయాలో కూడా తెలియదు. అదే ఇప్పుడు మనం స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మనకు స్కిల్ డెవలప్మెంట్ కానీ సెంటర్ కానీ మనకు వస్తే డెఫినెట్గా ఇటువంటివన్నీ కూడా చదువుకున్న వాళ్ళు, not only BSc, ఎవరు ఏ బీటెక్ చదివిన వాళ్ళు కానీ లేదా ఏ ఎడ్యుకేషన్, ప్రతి ఎడ్యుకేషన్ కూడా ఈ స్పెషల్ క్వాలిఫికేషన్ అయిపోయింది స్కిల్ డెవలప్మెంట్. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంటే తప్పకుండా ఎంప్లాయ్మెంట్ని మనము ఇంక్రీజ్ చేయొచ్చు. మన లోకల్గా ఉన్న ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు చెప్పినట్టు పోర్ట్ ఉంది, తర్వాత ఇప్పుడు ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి, తర్వాత ఇప్పుడు హార్బర్ వస్తుంది, వీటిలన్నింటిలో కూడా చాలామంది ఇంజనీర్లు కావాల్సి ఉంది. వీటన్నిటికీ కూడా మన దగ్గర స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంటే డెఫినెట్గా అన్నింటిలో కూడా మన లోకల్గా మన జిల్లాకు సంబంధించిన అన్ఎంప్లాయ్మెంట్ అందరికీ కూడా ఎడ్యుకేషన్ చేసే అవకాశం ఉంది. అలాగే ఎంఎస్ఎంఈలు సార్, చాలా మీరు అన్నట్టు మనకి లోకల్గా చాలా డీబట్టా ల్యాండ్స్ చాలా ఉన్నాయి మన మండలాల్లో. వాటిని అన్నింటినీ మనం ఐడెంటిఫై చేసుకుంటే డెఫినెట్గా ఎంఎస్ఎంఈ మనం ఇస్తే అది చాలా ఉపయోగపడుతుంది సార్. చాలా ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్ చేయ చేయగలుగుతాం. ఈరోజు యూత్ కూడా చాలా ముందుకు వస్తున్నారు, ఎంఎస్ఎంఈలు చేస్తాం, మేము స్టార్ట్ చేస్తామని, ఎంటర్ప్రెన్యూర్స్ అవుతామని చెప్పి. సో అటువంటి వాళ్ళకి మనం అవకాశం ఇస్తే మన జిల్లా తరపు నుంచి తప్పకుండా మనం ఎక్కడి నుంచో వచ్చి మన జిల్లాలో ఎంప్లాయ్ ఎంటర్ప్రెన్యూర్స్ స్టార్ట్ చేస్తున్నారు. మన జిల్లాలో యూత్కి కూడా మనం ఎంటర్టైన్ చేసే విధంగా, వాళ్ళ కోఆపరేషన్ చేసే విధంగా మనకు ఉంటుంది. తప్పకుండా వీటి మీద దృష్టి పెడితే బాగుంటుందని చెప్పి thank you.
Nineteen ninety ఫైవ్లో ఫస్ట్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. అదే సమయంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అప్పుడు నేను చాలా కొత్తవాడిని, అనుభవం కూడా లేదు. ఇరవై ఐదు సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యాను. డే వన్ నుంచి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు టూ జీరో టూ జీరో అని ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసి హైదరాబాద్ ఎలాగుండాలి, ఆంధ్రప్రదేశ్ ఎలాగుండాలి అనేది ఒక బుక్లెట్ రిలీజ్ చేస్తే నాలో నేనే నవ్వుకొని ఇది అమలు జరుగుతుందా, రాయడం ఈజీ, చెప్పడం ఈజీ, అమలు చేయడం చాలా కష్టం అని చెప్పి నాలో నేనే నమ్మినటువంటి పరిస్థితి లేదు. డే వన్ నుంచి ఫాలో అవుతున్నాం. రోజు రోజు గడుస్తుంది, సంవత్సరాలు గడుస్తుంది. ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆ బుక్ కావాలంటే మన దగ్గర ఉంది, ప్రతి ఒక్కరికి ఇవ్వచ్చు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు టూ జీరో టూ జీరో హైదరాబాద్ ఏ విధంగా ఉండాలని ఒక విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేశారో ఈ రోజుకి యాజ్ it ఈజ్గా ఆయన ఊహకి ఏదైతే అనుకున్నారో ఆ రకంగా ఈరోజు ఒక నగరాన్ని తయారు చేసి దేశంలోనే ప్రపంచంలోనే ఒక అగ్రగామి నగరంగా హైదరాబాద్ తయారైన విషయాన్ని ఒకసారి నేను గుర్తు చేసుకుంటున్నాను. దాని కంటిన్యూషన్గా ప్రభుత్వాలు కొనసాగించాయి కాబట్టి మనం దాన్ని సాధించుకోగలిగాం. దురదృష్టం.
పరంగా మన జిల్లా ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాల్సి ఉంది. సపోజ్ ఇప్పుడు శ్రీకాకుళం పట్టణంకి వస్తే భారతదేశంలో ఏ జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళినా one thirty three K V minimum substation ఉంది. కానీ ఈరోజు శ్రీకాకుళం పట్టణంకి కనీసం వన్ థర్టీ త్రీ కేవీ కూడా లేదు. సో ఇలాంటి సందర్భంలో ఎవరైనా ఇక్కడికి రావడానికి కోసం ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చరే చూస్తారు. సో ఇలాంటి సందర్భంలో మనం ఇక్కడ డెవలప్మెంట్ జరగాలంటే తప్పకుండా నీటి వనరులు కానీ అలాగే ఎలక్ట్రిసిటీ, రోడ్డు కనెక్టివిటీ ఇవన్నీ మనం ప్రొవైడ్ చేయగలగాలి. మనకి సుదీర్ఘంగా నేషనల్ హైవే ఉన్నప్పటికి కూడా మిగతా రోడ్డు కనెక్టివిటీస్ ఇప్పుడు పాతపట్నం, జమ్మూ జంక్షన్ నుండి తప్పితే మిగతా ఏ రోడ్డు కనెక్టివిటీస్ కూడా వెరీ పూర్ కండిషన్స్ అన్నీ కూడా. దాంట్లో భాగంగా C S P road Srikakulam, Kalingapatnam, Srikakulam, Palakonda, Parvathipuram road national highway కింద ఆల్రెడీ కేంద్ర మంత్రి గారితో మాట్లాడితే మొన్న సీఎం గారు ఇచ్చేటప్పుడు అది నెంబర్ వన్లో ఉంది, అది అప్రూవ్ అవుతుంది అన్నారు. అది అలాగే నౌపడ ఆ రోడ్డు, డోలా నౌపడ రోడ్డు, బత్తిలి అలికెము ఇవన్నీ కానీ మనం చేయగలిగితే నేషనల్ హైవే కిందకి మనకు మంచి రోడ్డు కనెక్టివిటీ ఏర్పడుతుంది. గౌరవ మంత్రి గారు చెప్పినట్లు ఏదైతే మనకి బాగాపురం ఈ మూలపేటకి four four roads four lane roads కానీ వేసుకోగలిగితే తొమ్మిది వందల పైచిలుకు ఉన్న తీర ప్రాంతంలో రెండు వందల కిలోమీటర్లు ఒక్క మన జిల్లాకే ఉంది. సో పెద్ద ఎత్తున మనం డెవలప్ చేసుకోవడానికి తీర ప్రాంత గ్రామాలు మనకి చాలా ఇంపార్టెంట్ కనుక మినీ జెట్టీస్ కానీ ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కానీ మన అదృష్టం ఏంటంటే దీనికి సంబంధించిన ఇప్పుడు ఏ డెవలప్మెంట్ మన జిల్లా కావాలన్నా తీర ప్రాంతం కావాలంటే ఫిషర్మెన్ మత్స్యశాఖ, ఆ మత్స్యశాఖ మంత్రిగా కూడా మంత్రి గారు గౌరవ మంత్రి గారు మన జిల్లా నుండి ఉన్నందువల్ల ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కానీ అలాగే మినీ జెట్టీస్ కానీ ఆల్రెడీ హార్బర్ అక్కడ వచ్చింది మూలపేటలో. ఇది వందల కిలోమీటర్ల సుదీర్ఘ ప్రాంతం ఉంటే శ్రీ శ్రీకాకుళం నియోజకవర్గం దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్లు కవర్ అయ్యి ఉంది. సో ఇలాంటి ఈ మధ్యలో ఒక ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కానీ అలాగే తోనంగిలో fish ship dismantling and ship repairing project ఒకటి గతంలో వచ్చింది, అది మళ్ళీ ఎందుకు ఆగిందో తెలియట్లేదు. అది ఒకటి. నెక్స్ట్ బలరాంపురంలో సిక్స్టీన్ హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్ ఉంది, అది ఫారెస్ట్ వాళ్ళకి అప్పట్లో డెవలప్ చేయమని ఇవ్వడం జరిగింది. అప్పుడు గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు
ఇది మోస్ట్ ఇంపార్టెంట్ జేసీ గారు చనిపోయింది చెప్పేసి అప్పుడు మనం ఉండేటప్పుడు ఇస్తే నేనే అక్కడ ప్లాంటేషన్ చేశాను. అక్కడ ఎవరో ప్రైవేట్ వాళ్ళు, నేను మన ఆర్డీఓ గారికి చెప్పాను, అక్కడ ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి లీజ్ ఇచ్చారు, వాళ్ళు ఏదో పట్టుకుంటున్నారు అన్నది ఇన్ఫర్మేషన్ అడిగాను ఆర్డీఓ గారు. వన్ వీక్ అయింది అనుకుంటా.
అది పీజీపేటలో సార్, పీజీపేటలో కడుతున్నారు,
అదే కడుతున్నారు.
పీజీపేటలో కడుతున్నారు. కానీ మీరు ఓపెన్ చేసింది మీరు ఓపెన్ చేసింది బలరాంపురం,
బలరాంపురంలో కూడా అది ఎక్కడ చాలా ఎక్కువ ల్యాండ్ ఉంది.
పదహారు వందల ఎకరాలు.
అది ఫారెస్ట్ వాళ్ళకి ఇచ్చినట్టు గుర్తున్నా, సీషోర్.
ఇది సీషోర్, సీషోర్
ఎమ్మెల్యేలకు, జిల్లా అధికారులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేయడానికి ఈ ఫైవ్ ఇయర్స్లో మనం ఏం చేస్తాం? ఏదైనా జనరల్గా శ్రీకాకుళం జిల్లా బ్యాక్వర్డ్ జిల్లా, లేకపోతే ఇక్కడి నుంచి మైగ్రేషన్, వరల్డ్ ప్రపంచంలో చూసినా ఎక్కడ చూసినా మైగ్రేషన్ అనేది ఇన్విటబుల్. మైగ్రేషన్ లేకుండా ఎప్పుడూ కూడా ఆ మిళితం అనేది రాదు. కంపల్సరీగా ఒకే దగ్గర కానీ ఒక మంచినీళ్ళు అయినా సరే స్టాగ్నేట్ అయితే మురికి నీళ్ళుగా మారిపోతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మైగ్రేషన్స్ ప్రోత్సహించాలి. ఆ మింగిల్నెస్ వచ్చినప్పుడే ఎక్స్పోజర్స్ వస్తాయి. ఇప్పుడు మన జిల్లాలో ఉన్నటువంటి వనరులు అయితే ఉన్నాయి. మనం ఇప్పటికీ మన జిల్లాలో నాలుగు రంగాల్లో మనం వెనుకబడి ఉన్నాం. ఒకటి ప్రాజెక్ట్స్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. ఇప్పటికీ మనం అన్నీ పూర్తి చేసుకోలేకపోవడం ఒక డ్రాబ్యాక్. చాలామందికి ఒక ఆలోచన ఉంటుంది, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అయిపోతే డెవలప్మెంట్ వస్తుంది. డెవలప్మెంట్ రాదు. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వల్ల ఏమవుతుందంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ప్రాజెక్ట్, మడ్వల్స్ ప్రాజెక్ట్ తీసుకున్నాం, డిజైన్ చేసేటప్పుడు ఇరవై నాలుగు వేల ఏడు వందలు చేస్తాం. బట్ ఇప్పుడు లోకలైజేషన్ అరవై వేలకి అయింది. అంటే ఫార్మర్స్ యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే, చాలామంది తెలుసో తెలియకో నీళ్ళుంటే వ్యవసాయం చేస్తూ ఉంటారు. నీళ్ళుంటే వ్యవసాయం చేయడం కాదు, వాళ్ళందరూ సపోజ్ సంతకవిటి మండలం చాలా హార్టికల్చర్ క్రాప్స్ చాలా ఉండేవి, మ్యాంగో డమ్స్ కావచ్చు, జీడీ డమ్స్ కావచ్చు, ఇతర చాలా ఉండేవి. వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే మడ్వల్స్ వచ్చిందో దాన్ని అందరూ కూడా పళ్ళతో ఏదైతే ఇందాక మంత్రి గారు చెప్పారో హార్టికల్చర్ యాక్టివిటీని ఎక్కువగా ప్రమోట్ చేస్తే రెండు ఫలితాలు ఉంటాయి. ఒకటి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లా చూసుకోండి, బోరును వర్షం పడుతున్నా సరే మనకు లోపల వేడిగానే ఉంటుంది. అంటే దానికి కారణం కార్బన్స్ ఎప్పుడైతే ఎక్కువైపోయిందో, వేడి అనేది ఎక్కువైపోయిందో, ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ దెబ్బతింటుంది. మన జిల్లాలో ఎక్కువ స్కోప్ ఉన్నటువంటిది హార్టికల్చర్ ఎక్కువగా ఉంది. దానిని ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం అయితే మన జిల్లాకు ఉంది. అయితే దానికి ఏ రకంగా ప్రమోట్ చేస్తాం? రెండు, మనం సోలార్ ఎనర్జీని, రెన్యూవబుల్ ఎనర్జీని ఎంకరేజ్ చేయాలి.
దానికి బ్యాక్వర్డ్ జిల్లా కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని బ్యాక్వర్డ్ జిల్లాల కింద పెట్టుకుంటూ ఇక్కడ ఉండేటటువంటి రైతులకు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఈ రెన్యూవబుల్ ఎనర్జీ మీద చేసేటటువంటి యాక్టివిటీస్ని, అది ఎంఎస్ఎంఈగా కావచ్చు, in the shape of M S M E or whatever it is, దాన్ని మనం ఎక్కువగా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే మనకి ఇటు సోలార్ని కానీ మనం ఎక్కువగా కొంత సబ్సిడీ కాంపోనెంట్స్ క్రియేట్ చేయగలిగితే life long for ever maintenance of cost, వాడి ఇన్కమ్ పెరుగుతుంది, వాడి ఖర్చులు తగ్గుతుంది. రెన్యూవబుల్ ఎనర్జీ వల్ల ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఆదాయం పెరగదు, కానీ ఖర్చు తగ్గుతుంది. మూడోది, మన జిల్లాలో పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. We are very bad. Energy infrastructure మనకు లేదు. We doesn't have even four hundred K V substation. ఒక పారిశ్రామికవేత్తలు రావాలి. ఈరోజు మన జిల్లాలో అసలు క్వాలిటీ ఆఫ్ పవర్ లేదు, ఇప్పుడు ఈవెన్ డొమెస్టిక్కే లేదు. దానిని మనం ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఈ జిల్లాలో పరిశ్రమలు వచ్చేటప్పుడు పెడతాం, లేకపోతే వచ్చిన తర్వాత చూద్దాం అనేది కాదు. ఎవరైనా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే వాడెవడో వస్తాడు. మినిస్టర్ గారు చెప్పారు, భోగాపురం టు మూలపేట మనం ఒక కారిడార్ని ఏర్పాటు చేస్తే ఇండస్ట్రియలిస్టులు వస్తారు. అంటే మనం ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఈరోజు శ్రీకాకుళం టౌన్ ఉంది, మీరు కూడా ఇక్కడే ఉంటున్నారు, బట్ there is no డొమెస్టిక్కే quality power లేదు. మనం విరివిగా కూడా ఎక్కడ అవకాశం ఉంటే గ్రిడ్ లైన్స్ చూసుకొని, వాళ్ళ టెక్నికాలిటీస్ చూసుకొని పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా మనం పెంచాలి. మూడోది ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఏదైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, ఏదైనా ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఇండస్ట్రియల్ గ్రోత్ రావాలి. ఇండస్ట్రియల్ గ్రోత్ రావాలంటే ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, అట్లానే కమ్యూనికేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడు ఈరోజు పారిశ్రామికవేత్తలు ఎక్కడికైనా రావడానికి, గ్లోబల్లో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా రావడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మన వాళ్ళు వేల ఎకరాలను అక్కడ లీజుకి తీసుకొని వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు, ఎలైడ్ ఇండస్ట్రీ చేసే వాళ్ళు ఉన్నారు. అట్లానే ఇక్కడ మన దగ్గర ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఈరోజు మన జిల్లాలో ఎక్కడ కూడా లేవు. We must encourage M S M E పార్క్స్ని కానీ, ఎంఎస్ఎంఈ పార్క్స్లోనే ఫుడ్ పార్క్స్ కూడా మనం ఇక్కడ ఎంకరేజ్ చేయగలిగితే దానికి కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అన్ని రంగాలు అన్నింటిలో కూడా government of India forty percent subsidy components ఉన్నాయి. అయితే మనం దాన్ని ట్యాప్ చేయడం లేదు. ఈరోజు హార్టికల్చర్ ద్వారా మనం వ్యవసాయం ఎప్పుడూ కూడా నష్టదాయకం కాదు. వ్యవసాయమే లేకపోతే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఏమాత్రం గ్రోత్ అయినా వచ్చిందంటే ఆ వ్యవసాయం మీద వచ్చింది. కానీ దాని లాభ తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వచ్చేటటువంటి ఇన్నోవేటర్స్ తీసుకురావాల్సినటువంటి అవసరం, వాటికి మనం ఏం చేయాలి? ఇందాక మినిస్టర్ గారు చెప్పినట్లు ఒక item drones, it's very good. Government తప్పనిసరిగా ప్రభుత్వాలు ఏదైతే మెకనైజేషన్స్కి వెళ్ళాలి, మనం ఈ కల్చర్ ఏదైతే ఉందో పెట్టుబడి తగ్గించాలి. పెట్టుబడి తగ్గితే ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గితే ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తగ్గితే ఆటోమేటిక్గా ఆదాయం మనకు సేవ్ అవుతుంది.
అన్ని ఆఫీస్ సముదాయాలు ఒకే ప్రిమిసెస్లో ఉంటే వచ్చినటువంటి లబ్ధిదారుడికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఆ రోజు ఇంప్లిమెంట్ చేయడానికి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అందులో భాగంగా శ్రీకాకుళం కలెక్టరేటు అన్ని ఆఫీస్ సముదాయాలు ఒకే ప్లేస్లో ఉండాలని, దీనికి తోడు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి బిల్డింగు ప్రతి సంవత్సరం మరమ్మతులు చేయడం, వర్షాలు పడితే కారిపోవడం, అనేక అవస్థలు పడుతున్నటువంటి సందర్భంలో ఆ రోజు ఇక్కడ కలెక్టరేట్ కాంప్లెక్స్ను మంజూరు చేశాం. డిజైన్స్ అన్నీ చేసి ఆర్టాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద ఆ రోజు ఫౌండేషన్ వేయించాం. అంటే దాదాపుగా ఏడు ఎనిమిది సంవత్సరాలు అయింది. గత ఐదు సంవత్సరాలు అంటే ఒక వస్తువు sixty percent seventy percent complete అయినట్టు దాన్ని గత ప్రభుత్వం ఒక twenty percent five percent six percent చేస్తే ఇటువంటి భవనం కార్యరూపం దాల్చి ప్రజలకు అందుబాటులోకి వచ్చేది. కానీ గత ఐదు సంవత్సరాలు ఇటువంటి దాని మీద ఎక్కడ దృష్టి పెట్టకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది.
నన్ను మూసేసి నన్ను అంటానండి.
కొత్తగా ప్రభుత్వం వచ్చింది. అందులో అదృష్టం ఏమిటంటే ఏ వ్యక్తి ఈ భవనానికి శంకుస్థాపన చేశారో ఆ వ్యక్తే ప్రారంభోత్సవం చేయాలని రాసి పెట్టుంది కాబట్టి గత ప్రభుత్వంలో పెద్దలకి ఆ ఆలోచన రాలేదు.
లేదండి రెడ్డి గారు, ఏందండి నాకు చేయండి నాకు. నీకు ఎందుకురా, నీకెవరు రావుడు మధ్యలో దూరి పనువా? దెంగేసిన ఇవ్వకపోతే ఉండండి, దెంగేసిన ఇవ్వకపోతే నీకు ఉంటుంది.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్తో సహా శ్రీకాకుళంలో అన్ని కార్యాలయాలు ఎక్సెప్ట్ పోలీస్ మిగతావన్నీ కూడా ఒకే ప్రిమిసెస్లో తేడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశాం. అందులో ఒక సుందరమైనటువంటి ప్లేస్, నాగావళి నది ఒడ్డున ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ భవనం కట్టాం. ఇప్పుడే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పనులన్నీ ఆగిపోయాయి. ఉదయమే కాంట్రాక్టర్తో మాట్లాడాం, ఇప్పుడే అధికారులతో మాట్లాడాం. వారం పది రోజుల్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాం.
మీరు నా కెమెరా రావట్లేదు, నా సెల్ రావట్లేదు.
మళ్ళీ కాంట్రాక్టర్కి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి పనులు ప్రారంభిస్తాం. One month one and half మంత్లో మొత్తం ఏవైతే ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి రేపు కొత్త సంవత్సరం నాటికి ఈ భవనాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించి దీన్ని ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.